రేణుకెళ్ళమ్మ తల్లి, మమ్మల్ని సల్లగా చూడు తల్లి.
పాపన్న త్వరగా రా, నాలుగు పిడసకట్టిపోతుంది.
కృష్ణయ్య, కళ్ళు తాగి పది దినములైనాది.
ఇదిగోరా కళ్ళు.
మరి నేనే తాగింది.
పాపన్న కళ్ళు తెచ్చావా? నువ్వు సచ్చావు ఇక్కడికి.
అరే చెప్
అరే ఓ పాపన్న, ఆజ్ మస్తుగా కళ్ళు కొట్టాలి, కళ్ళు తిరగాలి, ఒళ్ళు తూలాలి. పిల్లనివ్వనన్న మామని పిచ్చ కొట్టుడు కొట్టాలి. అరే ఓ మామ, ఆజ్ తుమేరా ఖేల్ ఖతం.
జల్దీ పోయి పాపన్న, ఈ కళ్ళు తాగి నాకి లేవాలి.
కసింబాయ్, ఏమీ లేవాలి?
చెయ్యి నా బేగంకి అమ్మని కొట్టాలా?
ఎందుకు? నువ్వు అత్తని కొట్టాలి, వాడు మామని కొట్టాలి, మరి నేను ఎవరిని కొట్టాలి?
అవు.
కళ్ళు కొట్టాలి.
అయితే పోయి.
పోసుకోండియా, తాడెక్కగానే కళ్ళు, తాళి కట్టగానే కానుపు రాదు. కాసేపు ఆగండి.